ఓబులవారిపల్లి మండలం వైకోట గ్రామంలో యువకుడిపై ఎలుగుబంటి దాడి. యువకుడు అరటి తోటలో పనిచేసుకుంటుండగా హఠాత్తుగా ఎలుగుబంటి కనపడింది. యువకుడు ఎలుగుబంటి నుండి తప్పించుకునేందుకు చెట్టు ఎక్కే సమయంలో ఎలుగుబంటికి ఆ యువకుడు కాలు చిక్కడంతో తీవ్రంగా గాయపరిచింది. భయపడి కేకలు వేస్తూ పరిగెత్తి ప్రాణం కాపాడుకున్నాడు. దీనికి ముందు రోజు గ్రామ శివారులో ఉన్న ఆవుల మందపై ఎలుగుబంటి పడి ఒక ఆవును తీవ్రంగా గాయపరిచింది. గత సంవత్సరం శివరాత్రి ముందు రోజు భక్తులు అడవిలో వెళ్తుండగా ఏనుగులు దాడి చేసి ఐదు మందిని చంపిన విషయం విదితమే.
చూడు, ఇది- ఇదంతా పరిగి తొక్కాను చూడు. ఆ? పెద్ద అడుగుగానే అయ్యా ఇది ఈ అడుగులో.
అయ్యా గెచ్చ. పేరు ఇది లెక్క. మంగళవారం బామార్ది మీ బామార్ది కదా. తీసేరు. వరహాలు సెలవు వేస్తారా? హలో చేస్తాను.
ఇంకా మళ్ళీ దాని జోలికే పోవాలన్నావంట, దానికంత తేల్చాలన్నావంట.
దాని
వాళ్ళ డబ్బులు అంటే వాళ్ళకి ఏం చెప్పండి.
వాళ్ళకి ఇచ్చేసేయి నెల నెల.
ఇది ఏమన్నా.
ఏం మా.
బేగాల కుమార్ చేనులో పని చేసుకుంటా అనేది చేనులో పని చేసుకుంటా అనేసరికి ఆవు వచ్చింది. ఒకరోజు దావలేక వచ్చాం. దావలేక వచ్చేసరికి మమ్మల్ని చూసింది. అది చూసి చక్క మమ్మల్ని పరిగెత్తి పరిగెత్తింది మా మీదకి పరిగెత్తింది. అప్పుడే చూసాము, చెట్టు ఎక్కాం. చెట్టు ఎక్కి పక్కన ఒక మనిషి ఉన్నాడు. పక్కన ఒక మనిషి భయపడి కింద పడిపోయినాడు. నేను చెట్టు ఎక్కాను, కాలు కింద జారిపోయి కింద కింద పెరికేసింది. కింద పెరికి అరిచి కొరికింది, అరిచింది. మళ్ళీ చెట్టు ఎక్కిన, మళ్ళీ చెట్టు ఎక్కితేనే మళ్ళీ కింద పెరికేసి ఆడ బుద్ధి పుడితే ఆడ కరిచేసి మళ్ళీ పక్కకు పోయింది. వ్యవసాయం పని చేసుకుంటా అంటే ఎలుగుబంటి వచ్చింది. అది దాడి చేసి నేను చెట్టు ఎక్కాను. చెట్టు ఎక్కి మళ్ళీ కిందికి పెరికి కరిచింది. అక్కడికి మళ్ళీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ అది పోలేదు, మళ్ళీ దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చాక ఈ కాలు రక్తం కారుతా ఉంటే నేను పరిగెత్తుకుంటా దావలేక వచ్చేసాను. మళ్ళీ పని చేసుకుంటా ఉంటే ఎలుగుబంటి వచ్చి అది దాడి చేసింది, చాలా ఘోరంగా చేసింది.